ఇదిగోండి పాయ కర్రీ అయితే అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్ గా మనం వేసిన ఓన్లీ 1 స్పూన్ ఆయిల్ వేసాం కదా, చూసారా ఎంత మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇలా అనిపిస్తుందా, చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది, దాని టెన్షన్ ఏం లేదు. తీసి గిన్నెలకు మార్చుకుని దీంట్లో బిర్యానీ కోసం మటన్ కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. సండే రోజు స్పెషల్ ఏంటంటే మటన్ బిర్యానీ, తర్వాత కాళ్ళ చోరువ అంటారు కదా, Paya supe అంటారు, అది చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తాము, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి Paya supe చేసుకోవడానికి, అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూపిస్తాం అనుకున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పొంగనాలు వేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇక్కడ ఇవి క్లీన్ చేసుకుంటూ మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ లోపల అవి మ్యారినేట్ అవుతాయి, మనం ఆ లోపల బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. తర్వాత మనము వంట అయితే లంచ్ ప్రిపేర్ చేసుకుని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే 9 అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ పాయ కోసం అని ఈ యొక్క కాలం క్లీన్ చేసుకొని మటన్ కోసము, మటన్ బిర్యానీ కోసం మటన్ కడుక్కున్నాం. ఫస్ట్ మటన్ కోసము ఈ యొక్క కడుక్కొని పెట్టేసుకున్నాం బిర్యానీకి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఈ యొక్క మేక కాళ్ళు కదా, వీటిని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటేనే కర్రీ అయితే బాగుంటుంది టేస్ట్, లేదంటే స్మెల్ వస్తే గుర్తుపెట్టుకోండి. దీనికి నేను ఏంటంటే బియ్యం పిండి, కొంచెం ఉప్పు, పసుపు ఈ మూడు వేసాను. వేసి ఇవన్నీ ఒక దాంట్లో ఒకటి కలిసేలా కలిపేసుకొని వీటన్నింటికి పట్టేలాగా ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్ కానీ లేదంటే గిన్నె కానీ తీసుకొని చేసుకొని, నేను గిన్నెలో పెట్టాను ఫస్ట్, కానీ చూపించడానికి వీడియోలో క్లారిటీగా కనిపించదు అనేసి మళ్ళీ ప్లేట్లకైతే మార్చేసుకున్నాను. మన గిన్నెలో అయినా సరే వేసి మంచిగా అటు ఇటు కలిపేసామనుకోండి నీట్గా కలిసిపోతుంది. ఫస్ట్ వీటికి ఇలా మంచిగా పట్టించుకోవాలి. ఫస్ట్ పిండిని ఇలా పట్టించేసుకొని ఇలా రుద్దేసేయాలి. పిండితో రుద్దుతేనే దీనిపైన ఆల్రెడీ వీటిని ఏంటంటే మనకి నిప్పుకల పైన కాలుస్తారు కదా, బొగ్గుల పైన, కాబట్టి కమర్ కమర్ వాసన వస్తుంది, అంటే వెంట్రుకలు కాలిన స్మెల్ వస్తుంది. ఇక్కడ ఇవి ఉన్నది వెంట్రుకలు కదా, అందుకోసం. ఇప్పుడు ఈ గిన్నెలో ఉండే ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఇలా రుద్దుతూ ఎక్కడైనా మనకి నల్లగా కానాలు ఏమైనా ఉంటే నైఫ్ తో అనేసి, అందుకే నైఫ్ కూడా పక్కన పెట్టుకున్నాను. మొండిగా ఉన్న నైఫ్ తీసుకోవాలి దానికి. ఇంకొన్ని ఒక్కొక్కటిగా ఇలా రుద్దుతూ నీట్గా క్లీన్ చేసుకోవాలి. పిండితో రుద్దుతేనే ఈ యొక్క కమ్మురు వాసన పోయి మనం చేసుకున్నటువంటి ఈ యొక్క నల్లి బొక్క సూప్ అనేటువంటి టేస్ట్ సూపర్ గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నానా ఒకసారి దోశ మార్చేయడానికి రావా? ఇలా మంచిగా రుద్దేసుకుందాం. ఒక్కొక్కటి తీస్తే దీంట్లో వేసేసుకుందాం. నీ దగ్గర ఉన్నట్టుంది డైనింగ్ టేబుల్ పైన. ఇదిగోండి ఇలా ఒక్కొక్కటి సపరేట్గా తీసుకుంటూ చేసుకోవాలి, గుర్తుపెట్టుకొని మంచిగా వస్తుంది. అప్పుడే తీసేసినాను అయితే.
ఉండండి, నువ్వు తిను. మరి వేస్తా. ఇంకోటి కావాలి దోశ చాలా. ఇదిగోండి, అన్నింటిని ఇదే విధంగా క్లీన్ చేసుకుందాం. ఇంట్లో ఏదైనా వంటలు స్పెషల్స్ చేస్తున్నాము అంటే పని ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళందరూ తలా ఒక చేతి వేసారనుకోండి, ఈజీగా అయిపోతుంది. అందుకే దోశలు వేసాను, పొంగనాలు వేసాను. పొయ్యి మీద మాడిపోతూ ఉంటాయి కదా, ఇది చేతి కడుక్కొని మనం అటు చేసే లోపల, అందుకని దోశ టర్న్ చేయమని పిలిచాను. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పొంగనాలు, పొంగనాలు తినని వాళ్ళకి దోశ, అదే పిండితోటి దోశ. అందరికీ అన్ని నచ్చినవి పెట్టామనుకుని అందరం హ్యాపీగా తినగలుగుతాం. అన్ని మనకు నచ్చినవి తినాలంటే ప్రతిసారి కష్టం కదా. ఒక్కొక్కసారి హెల్దీగా ఉన్న ఫుడ్ ఇవ్వరు, ఒక్కొక్కసారి వాళ్ళకి నచ్చిన ఫుడ్ని కొంచెం హెల్దీగా చేస్తే ఇవ్వాలి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం బ్లాక్గా ఉంది చూసారా. ఇలా మనం మొండిగా ఉన్న నైఫ్తో అంటే స్కిన్ పోదు, దానిపైన ఉన్నటువంటి బ్లాక్ మాత్రమే పోతే గుర్తుపెట్టుకోండి. ఇలా గీకేటప్పుడు మొండిగా ఉన్న చాకు తీసుకోవాలి. కానీ ఈ మధ్య చేసిన క్లీన్ చేసి ఇచ్చినప్పుడు చాలా నీట్గా చేసి ఇస్తున్నారు. అసలు మనకు అసలు అంత శ్రమ ఏమి ఉండట్లేదు. కొన్నిసార్లు చాలా ఇదిగా ఉంటుంది. ఇది మార్చేసే బాబాయ్, ఫ్రెష్ స్పూన్ తీసుకోలేదు, దీనికి వాడుకున్నాను. నీ పక్కన దొరికింది. ఇదిగోండి, దీన్ని ఇలా 2 సార్లు మంచిగా వాటర్ పోసేసి క్లీన్ చేసేసుకుందాము. 2 సార్లు వాటర్ పోసి క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ వాటర్ వేసేసుకొని పెట్టేసుకుందాం. పెట్టేసుకొని దీన్ని కర్రీ చేసుకుందాం. ఫస్ట్ ఏంటంటే సూప్ చేసుకోవాలి. సూప్ చేసుకున్నాక సూప్ తీసేసుకున్న తర్వాత వచ్చిన వాటర్ ఉంటాయి కదా, అవి తాగితే చాలా మంచిది అనమాట. ఇదిగోండి, ఈ పిండి ఉంది కదా, ఈ పిండి మనం ఆల్రెడీ ఈ నాన్ వెజ్ కరిగినటువంటి వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో వేసేసి మొక్కలకి వేస్తే చాలా మంచిది. ఇవన్నీ కూడా మనము వేస్ట్ చేయకుండా మొక్కలకి ఇస్తే ఆటోమేటిక్గా మొక్కలు గ్రో అవుతుంటుంది, వేస్టేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అంత పని ఎక్కువగా ఉండదు. లేదంటే ఓ పని మొత్తం ఎక్కువ అయిపోతుంది. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటే ఈజీగా అయిపోతుంది. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుందాము.
మళ్ళీ కర్రీలోకి ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. అటు పొంగనాలు కూడా అవుతా ఉన్నాయి. ఆనియన్స్ ఇట్లా అన్ని కట్ చేసి పెట్టుకుంటే పని అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ పొంగనాలు అనుకున్నాం కదా. పొంగనాలు అయితే వాళ్ళందరూ తినడం అయిపోయింది. ఇంకా లాస్ట్ నాదే అనమాట. పొంగనాలు వేసేసుకుని ఈ మనం లంచ్ కోసం కావాల్సిన మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటికి కావాల్సిన ఆనియన్స్ ఇట్లా కట్ చేసుకుందాము. అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజు మటన్ బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకోసమని మటన్ మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే వాటికి కావాల్సినటువంటి ఆనియన్స్ అన్ని కూడా పొట్టు తీసేసి పెట్టుకున్నా. వాటిపైన వచ్చినవి ఉంటాయి కదా, వీటన్నింటి కట్ చేశాను. కోడి పిల్లలకు చాలా ఇష్టం అవి. ఎప్పుడు కూడా ఆనియన్స్ తొక్కలు కానీ, లేదంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, వీటి తొక్కలు కోడి నా కోసమే చెప్తున్నావా అని పలుకుతుంది. వాటికి ఇష్టం అనమాట. అలా కట్ చేసి పెడతాను. నిన్న కూడా మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చింది, కట్ చేసి పెట్టేశాను. ఇదిగోండి, కర్రీలకైతే ఇలా సన్నగా చాప్ చేస్తున్నాను. మంచిగా గ్రేవీ మాత్రం థిక్గా బాగా వస్తుంది అనమాట. ఇలాగ సన్నగా ఆనియన్స్ కొన్నేమో బిర్యానీలకి పెద్దగా కట్ చేసుకుందాం. ఇలా దేనికి కావాల్సిన దానికి ప్లేట్లలో పెట్టేసి పెట్టేసుకుందాము. మనము ఆనియన్స్ చిన్నగా ఉన్నప్పుడు గుర్తుకుందా, అమ్మ కట్ చేసేటప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసేటప్పుడు తలపైన పొట్టు వేసుకుంటే కళ్ళలో నీళ్లు రావు అనే వాళ్ళు. మీరు ఎంతమంది గుర్తుకుని చెప్పండి. లేదు అంటే పొట్టు తీసే ముందు, పొట్టు తీసినాక ఇట్లా నీళ్ళలో వేస్తే కూడా వాటర్ రావు అనేవాళ్ళు. కొంతవరకు వాటర్లో వేస్తే కరెక్టే అనిపిస్తుంది. కొన్ని కొంచెం బాగా కొత్త ఉల్లిగడ్డలు చూడ అవైతే మస్తు వస్తుంది. ఇంతకుముందు ఒక ఉల్లిగడ్డ బాగా ఘాటుగా ఉంది, కొన్ని ఘాటుగా ఉంటే కొన్ని బాగానే వస్తాయి. ఇప్పుడు మనకి మూడిట్లలో కావాలి. ఒకటేమో బిర్యానీలో కావాలి, ఇంకొక రెండేమో పాయ సూప్లో కావాలి. పాయ సూప్ చేసాక దాని కర్రీ చేసాక దాంట్లో కావాలి, ఇంకోటేమో మటన్ కర్రీలో కావాలి. అందుకోసమే ఆనియన్స్ కట్ చేసామనుకోండి, బియ్యం ఒకటి కడిగేది ఉంది, బియ్యం కడిగేసి ఆనియన్స్ కట్ చేసుకున్నానంటే ఇంకా వాటికి కావాల్సిన ప్రిపరేషన్ అయిపోయినట్టే. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అన్ని నైట్ మార్కెట్కి వెళ్ళి తీసుకురాగానే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈరోజు దాంతో ఏరాల్సిన పని ఏమి ఉండదు. అలా మనం మార్కెట్కి వెళ్ళి తీసుకురాగానే కూరగాయలు కానీ ఆకుకూర క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వంట చేసుకునేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది. నేను కసూరి మేతి కోసం కూడా మెంతి కూర మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక 4-5 రోజులు కసూరి మేతి కూడా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇంకొక ఉల్లిగడ్డ 2 కిలోలు కలిపి ఇంకొకటేమో బిర్యానీలో చేసుకుందాము. మీలో ఎంతమందికి ఉల్లిగడ్డలు సన్నగా చాప్ చేయడం ఇష్టం చెప్పండి. ఈ యొక్క నైఫ్ మంచిగా నీట్గా ఉందనుకోండి, ఉల్లిగడ్డలు కోసినా కొద్ది ఇంకా కొయ్యాలనిపిస్తుంది కదా. లేదు మొండిగా ఉందనుకోండి అస్సలు కొయ్యాలనిపించదు, చిరాకు వస్తూ ఉంటుంది తెగ నీరే కదా. అప్పుడు ఏం చేయాలి తెలుసా, ఈ యొక్క టైల్స్ ఉంటాయి కదా, దీనికి ఇలా ఇలా రుద్దామనుకోని మంచిగా వస్తుంది. ఇది కొత్త నైఫే కాబట్టి ఇంకా అవసరం లేదు.
అమెజాన్లో ఆర్డర్ పెట్టారనమాట. 3 టైప్స్ ఆఫ్ నైఫ్స్. మేము ఇలా సన్నగా వస్తుంది, కొంచెం రంపం లాగా ఉంటుంది, కానీ రంపం కాదు, బాగా వస్తుంది. మూడు మూడు రకాలుగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట నైఫ్. కిచెన్లో మెయిన్ నైఫ్ కదా, నైఫ్ ఎంత మంచి షార్ప్గా ఉంటే మనము ఆనియన్స్ అంత మంచిగా కట్ చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మీద నీళ్ళు బాగా పోసేసారు. ఇదిగోండి ఆడ క్లీనింగ్ అయిపోయింది, గ్లాస్లో నీళ్ళు కింద పడిపోయినాయి అంట. బిర్యానీకి అయితే దీన్ని రెండు ముక్కలు కట్ చేసి ఇలా కట్ చేస్తాను నేనైతే. ఇలానే కానీ సన్నగా కట్ చేసుకుంటాం అంతే. ఇలా అన్ని కట్ చేసుకుని పక్కన పెట్టేస్తాను. బిర్యానీలకి రెండు. ఇదిగోండి ఇలా అయినాక ఇలా అన్నాం అనుకోండి, ఈజీగా వస్తాయి. కుక్ అయ్యేటప్పుడు కూడా ఈజీగా కుక్ అయిపోతుంది. తర్వాత మనము బిర్యానీలో వేసుకునేటప్పుడు బ్రౌన్గా కావాలి కదా, నేను బ్రౌన్గా కాకుండా ముందే బ్రౌన్ ఆనియన్స్ ఏం వెయ్యను. మీకు ఒక చిన్న టెక్నిక్ ఇంత చూపిస్తాను. దానికోసం మళ్ళీ ఆయిల్ అంతా వేస్ట్, టైం అంతా వేస్ట్ అనిపిస్తుంది. దీంట్లోనే ఒక నిమిషం సాల్ట్ బయట ఉంది తీసుకొస్తాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా మిక్స్ చేసి పెట్టామనుకోండి, మనం తాలింపులో వేసుకున్నప్పుడు తొందరగా వేగిపోతాయి, మంచిగా బ్రౌన్ అవుతాయి. ఆయిల్ కూడా అవసరం లేదు ఎక్కువగా, మనం ఆయిల్ ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా వీటిని సపరేట్ సపరేట్ చేసుకుని ఇలా వేసేసుకోవాలి, తొందరగా ఫ్రై అయిపోతాయి. బిర్యానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని ఇది ఒక చిన్న టిప్ అని చెప్పొచ్చు. ఇదిగోండి ఇలా ఇలా లేయర్స్ లేయర్స్ వచ్చేస్తాయి. మూత పెట్టేసుకొని పెట్టుకుందాము వీటిపైన. ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇవి మన కోడి పిల్లలకి వేస్తాము. నా పొంగనాలు కూడా అయిపోయినట్టే. బియ్యం కడిగేస్తాను ఆ లోపల. బియ్యం నానాలి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పాయ చేద్దాం అనుకుంటున్నాను, అందుకోసమని ఇక్కడైతే అన్ని ఆనియన్స్ ఇట్లా అన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. కొంచెమే వేసుకుందాం ఆయిల్. చూడండి ఇంత సరిపోతుంది ఆయిల్.
ఎక్కువ వద్దు, ఎందుకంటే మనము ఆల్రెడీ తాగడం కోసం కదా అది, అందుకోసమని ఆయిల్ వేయడం ఇద్దాం ఒక్క నిమిషము. ఇదిగోండి ఆయిల్ వేడైంది. నేను ఆల్రెడీ నిన్ననే అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. కొంచెం అంటే కొంచెం జీలకర్ర చాలు, మనం తినేటప్పుడు మరి పంటి కిందికి వస్తే బాగా అనిపించదు. ఇంకోటి మనం కట్ చేసి పెట్టుకున్నట్టు నేనే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అన్ని. ఇదిగోండి అది వేగుతా ఉన్నప్పుడు ఈ యొక్క మెంతి కూరను ఈ విధంగా సన్నగా చేతితోనే కట్ చేసుకుని వేసుకుందాం. అది వేగుతూ ఉంటుంది. ఆ లోపల పుదీనా కూడా వేసుకుందాము. ఈ యొక్క సూప్ కి లీఫీ వెజిటేబుల్స్ మంచి టేస్ట్ ఇస్తాయి, గుర్తుపెట్టుకోండి. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, మెంతి కూర అంటే ఎక్కువ వేసుకుంటే ఒకవేళ చేదైతే అని అంతకు మించి ఏం లేదు. ఈ యొక్క పుదీనాని సన్నగా చాప్ చేసి వేస్తాను. అవి ఆకులు ఆకులుగానే అట్లే ఉంటది కదా. ఇక్కడ మంచిగా వేగుతా ఉంది. ఇంకోటి పుదీనాని కొంచెం సన్నగా చాప్ చేసుకొని వేసేసుకుందాం. ఏ వెజిటేబుల్ అయినా, ఏ లీఫీ వెజిటేబుల్ అయినా ఒకసారి వాటర్తో కడిగేసుకొని వేసుకుంటే. ఇవి మొన్న మనము ప్రెస్టేజ్ వాళ్ళ, సారీ బటర్ఫ్లై వాళ్ళు తీసుకొచ్చుకున్నాం అనమాట స్టీల్ కుక్కరు. ఇంకా అల్యూమినియం నుండి అవాయిడ్ చేద్దామనేసి. దాంతోపాటు ఇంతకుముందు మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కొన్ని వేసుకుందాము. తర్వాత మళ్ళీ కర్రీ చేసుకుంటే ఎక్కువ వేసుకోవాలి, ఇక్కడ కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఏంటిది మటన్ బిర్యానీ?
కాదు, పాయ సూప్, కాళ్ళ సూప్ తాగుతాం కదా.
టిఫిన్ ఎప్పుడు తింటావు?
తింటాను, ఇంకా ఇది పొయ్యి మీద వేసేసి తినేస్తాను.
నాన్
తింటాను నేను, చదివేసేసి 2 నిమిషాలు అంతే అయిపోయింది. ఇవాళ నాన్న అన్నం తినదంటే మమ్మీ బ్రేక్ఫాస్ట్ తిందంటారా అడిగినట్టున్నాడు. వచ్చేసి మా ఊరు మమ్మీ బ్రేక్ఫాస్ట్ తినవా నాన్న అడుగుతున్నాడు. ఆడవాళ్ళకి ఇక్కడ పని అయిపోతే తిన్నదంతా సమానం అనిపిస్తుంది కదా. కొంచెం పసుపు వేసుకుందాం. ఆల్రెడీ మనము కడిగి పెట్టేసుకున్నాం కదా ఇవన్నీ. కొత్తిమీర తర్వాత ఇప్పుడు వేస్తాను. ఇంకోటి వీటిని మంచిగా 4-5 సార్లు నీట్గా కడిగేసుకున్నాము. దానిపైన పొట్టు గీకేసుకున్నాం కదా.
ఇది గుర్తుపెట్టుకొని ఇప్పుడు వెయ్యగానే నీళ్లు పోయొద్దు, ఇది కొంచెం కలర్ మారాలి, అప్పుడే మన Paya సూప్కి అయితే మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లో ఇప్పుడు మనము కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇది చూసినేమో ఫ్రెష్గా అనిపించింది కొత్తిమీర, ఇప్పుడు చూస్తే వాడిపోయినట్టుగా ఉంది. ఎండలు అట్లా బాగా వేడిగా ఉంది కదా, ఇప్పుడు ఎండలు ఇట్లా ఉంటే మే జూన్ ఎట్లుంటుందా అనిపిస్తుంది. ఇవన్నీ వేసి ఒక 5 నిమిషాలు ఇట్లా మగ్గనిద్దాం. తర్వాత వాటరు, కొంచెం కారము, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర మెంతుల పౌడర్ ఇవన్నీ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఆ లోపల నాకు బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది కదా. పొంగనాలు నాకు ఇది ఒక అలవాటు, ఏదైనా కానీ తినే ముందు కడుక్కుంటే అదొక సాటిస్ఫాక్షన్. ఏదైనా ఇలా పొగలు కక్కుతూ ఉంటే తింటే ఆ యొక్క మజా వేరనిపిస్తుంది. చల్లగా అయితే మళ్ళీ దాన్ని వేడి చేసుకున్న తినబుద్ధి అయితే, కానీ చల్లగా ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. ఇక మిగిలిన పొయ్యి మీదే ఉంచేస్తాను. ఇవి తినడం అయిపోయాక మళ్ళీ తిందాం. ఎందుకంటే ఇది పొంగనాలు, పల్లి చట్నీ. పల్లి చట్నీ అక్కడ ఉంది, తినేస్తాం రండి. ఇవన్నీ 4 విజిల్స్ వచ్చాయి, సరిపోతుంది. చాలు, 4 విజిల్స్ వచ్చేసాయి. తర్వాత ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, గిన్నెలు అన్నీ క్లీన్ చేసుకున్నాను, సింక్ కూడా క్లీన్ చేసి. నేను మనం గిన్నెలు తోమినప్పుడు సింక్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది చూసారా. తర్వాత ఇలా నేను స్టాండ్ ఉంది కదా, స్టాండ్ పై చిక్కులు ఏమి వేసుకోను, ఇలా వేసేసి వాటర్ ఆరిపోయిందో దేంట్లో పెడతా. నిన్న మనము కిడ్డీ బ్యాంక్ తెచ్చుకున్నాం కదా, మేము దీన్ని గల్లగురిగి అంటాము. ఈ యొక్క గల్లగురిగి మంచి స్ట్రాంగ్ గా ఉండాలంటే కాస్త వాటర్ లో నానబెడితే బాగుంటుందేమో అనిపించింది. దీన్ని కొంచెం పెయింట్ కూడా వేయాలనుకున్నాను. నేను గిన్నెలు అయితే తోమేశాను. దీన్ని విజిల్ తీసేద్దాము. విజిల్ తీసేసి ఆ యొక్క వాటర్ తాగి దానిలోనే కర్రీ చేసేసుకుందాము. ఉంది ఒక 4 విజిల్స్ పెట్టేసాను. 4 విజిల్స్ తర్వాత ఇలా మంచిగా ఉడికిపోయింది, సరిపోతుంది. ఇంకా ఇలా పీసెస్ పక్కన పెట్టేసుకొని ఈ యొక్క సూప్ అయితే తాగేసేయచ్చు. తర్వాత మళ్ళీ ఈ యొక్క పీసెస్ వేసేసుకొని మళ్ళీ కర్రీ చేసుకోవాలి. చాలా హెల్దీ అన్నమాట ఈ యొక్క సూప్ అయితే, గుర్తుపెట్టుకోండి.
ఇదిగోండి, ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసాను. అప్పుడు క్లిప్పింగ్ తీయలేదు. ఒక చిన్న టమాటా సరిపోతుంది. ఇది వేసి ఈ యొక్క టమాటా మంచిగా మగ్గనిద్దాము. అప్పుడు కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, గ్రేవీ మంచి థిక్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క టమాటా మంచి మగ్గనిద్దాం. ఇలా మనం వేసినటువంటి టమాటా ఇట్లా అంతా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఆల్రెడీ ఉడికినటువంటి పాయ ఉంది కదా, ఈ యొక్క పీసెస్ కూడా వేసేసి దీనికి సరిపడేంత ఉప్పు, కారము, కొబ్బరి పొడి అన్నీ వేసుకుందాం. ఇదిగోండి, దీంట్లో మనం వీటికి సరిపడా మనం ఎంత గ్రేవీ చేసుకుని దానికి సరిపడా ఉప్పు, కారం వేసుకున్నాము. ఈ యొక్క స్పైసెస్ అంటే మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ చూసుకుని తర్వాత వేసుకుందాము. కారంలోనే ఉప్పు ఉంది కాబట్టి. తర్వాత గరం మసాలా వేసుకుందాము. తర్వాత కొబ్బరి పొడి. ఒక్క 2 నిమిషాలు ఇట్లా ఉడికిన తర్వాత మనకి ఎంత కావాలో గ్రేవీ దాన్ని బట్టి వాటర్ వేసేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో మనము అన్ని లీఫీ వెజిటబుల్స్ వేసుకున్నాం, ఇంకేం అవసరం లేదు. ఒక్క ఉడికొచ్చిన తర్వాత వాటర్ పోసుకుందాం. చూడండి, ఇలా మనము వాటర్ తక్కువగా ఉన్నప్పుడు అది కూడా కొంచెం దానికి ఉన్నటువంటి గ్రేవీ మాత్రమే కదా, దీంట్లో మసాలాలో ఉడకాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత పైకి ఆయిల్ అనేటువంటి వచ్చి టేస్ట్ బాగుంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. దోస్తులు, సండే స్పెషల్ అయితే మన ఇంట్లో ఈరోజు పాయా కర్రీ అన్నమాట. పాయా సూప్ ఇంతకుముందు తాగేసాము. పాయా కర్రీ సూపర్ గా ఉంది. దీనికి కాంబినేషన్ మటన్ బిర్యానీ ఎంత బాగుందో కదా. ఈ కాంబినేషన్ నైట్ రొట్టెలు చేసుకుని తిన్నా కానీ మస్తు ఉంటది ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏంటి సండే స్పెషల్ చెప్పడం మర్చిపోవద్దు.